Welcome to Sasi TV. నేను మీ పవన్. ఈ రోజు umesh chandra గారి పుట్టినరోజు. నేను ఈ క్వశ్చన్ అడగొచ్చో లేదో తెలియదు. అంటే ఆయన ఎంత పెద్ద ఆఫీసర్ అయినా మీకు ఒక కన్న కొడుకు చిన్న సమానం.
ఇప్పటికీ అలాగే ఫీల్ అవుతాను కదా.
అంటే ఆయన చనిపోయినప్పుడు అంటే ఎలా తెలిసింది మీకు?
ఎవరో ఇలాగే యాక్సిడెంట్ అని చెప్పారు నాకు. నేను వచ్చి చూసినప్పుడు నాకు ఆ సిచ్యువేషన్ లో ఒక నిమిషం
ఊపిరి నన్నొదిలి నీలా వెళ్ళిపోయింది.
నేను చనిపోయినా అని అనుకోవట్లేదు. ఇప్పుడు కూడా మా హృదయాల్లో ఉన్నారు సార్. ఈ ప్రపంచంలో ఎంతో మంది ఐపీఎస్ ఆఫీసర్లు చూసినా కానీ ఎవరైనా సరే సార్ తర్వాత ఏ ఒక్కరికి కూడా అన్యాయం చేయలేదు సారు. దేవుడి కంటే గొప్పవాడు సారు, దేవుడి కంటే గొప్పవాడు సారు.
ఆయన గురించి మాట్లాడాలంటే చెప్పులు ఇప్పి కూడా మాట్లాడాలి. భగవంతుడైనా తను మరణించిన బతికే ఉంటాడు ఎప్పటికీ.
Welcome to Sasi TV. నేను మీ పవన్. ఈ రోజు umesh chandra గారి పుట్టినరోజు. umesh chandra గారి గురించి తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. పోలీసులకు ఎలా ఉండాలి, పోలీస్ అనే వ్యక్తి ఎలా ఉండాలి అని చెప్పేసి ఒక ఇన్స్పిరేషన్ గా నిలబడిన వ్యక్తి. ఆయన చనిపోయి 25 సంవత్సరాలు అవుతున్నా కానీ ఆయన గురించి ఆయన స్మరించుకుంటూ, ఆయన చేసిన పనులు ఇన్స్పిరేషన్ గా తీసుకుంటూ ఎంతో మంది పోలీసులు ఆయన అడుగుజాడల్లో నడుస్తున్నారు. అంటే ఆయన నక్సలైట్ల మీద ఎలాంటి యాక్షన్స్ తీసుకున్నారంటే నక్సలైట్లందరికీ వెన్నులో వణుకు పుట్టే విధంగా చేశారు. ఆయన కడపలో ఒక 4 నెలలు పనిచేసి ఆ ఫ్యాక్షనిస్టులందరికీ దడ పుట్టించాడు. ఒక 4 నెలల్లోనే ఆయన్ని ఆ రాజకీయ అది ఉపయోగించుకొని, రాజకీయ బలం ఉపయోగించుకొని ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. అంటే మీరు ఊహించుకోండి ఎంత స్ట్రిక్ట్ గా పనిచేసేవాడో. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆయన విగ్రహం దగ్గరే ఉన్నాము. ఇదే ప్లేస్ లో ఆయన్ని నలుగురు నక్సలైట్లు కాల్చి చంపి అతి దారుణంగా చంపడం జరిగింది. వాళ్ళ గన్మెన్ తో పాటు వాళ్ళ డ్రైవర్ ను కూడా అతి కిరాతకంగా చంపడం జరిగింది నక్సలైట్లు. సో దానికి గుర్తుగా ఇది ఎక్కడైతే ఆయన చనిపోయాడో అక్కడే విగ్రహం పెట్టి ఆయన్ని ఇన్స్పిరేషన్ గా తీసుకొని కొన్ని వేల మంది పోలీసులు ఇప్పటికీ ఆయన్ని గురించి నడుస్తూ ఉన్నారు. సో దాని గురించి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ తో అలాగే వాళ్ళ సుపరిచితులతో అడిగి తెలుసుకుందాము ఆయన ఎలా ఉంటాడు, ఎలా ఉండేవాడు అని చెప్పేసి. ఈ రోజు ఆయన పుట్టినరోజు. ఆయన స్టోరీ అందరికీ తెలుసు, తెలియని వాళ్ళు కూడా తెలుసుకుందాం. అంటే అలాంటి మహనీయుని కన్నా గొప్ప వ్యక్తి ఇక్కడ ఉన్నారు, వాళ్ళ ఫాదరు. ఆయన అడిగి తెలుసుకుందాము అసలు ఎలా ఉండేవారు umesh chandra గారు అని చెప్పేసి. నమస్కారం అండి.
నమస్తే.
చెప్పండి సార్ umesh chandra గారి గురించి. ఈ రోజు ఆయన పుట్టినరోజు, ఎంతో మందికి ఇన్స్పిరేషన్, ఆయన ప్రజల్లో మెప్పు పొందిన వ్యక్తి.
umesh chandra మాకే ఇంతవరకు తెలియదు అసలు ఏంటి ఆయన ఇన్స్పిరేషన్ ఎలా ఉంది ఏంటనేది మనకి ఇంకా is continues to inspire. It is ఆయన ఎఫెక్ట్ రోజు రోజుకి ఇంక్రీజ్ అవుతాం. So there must be something divine in this divine character కావచ్చు అని అనుకుంటున్నాం. Divine character.
సార్కి చిన్నప్పటి నుంచే ఈ వ్యవస్థను మార్చాలి అనే అలాంటి ఉద్దేశం ఎలా ఉంటుంది సార్ది? పోలీస్ అవ్వాలి.
చాలా very soft man, very kind hearted, soft and మాకే ఆశ్చర్యం దాన్ని పోలీస్ ఆఫీసర్ చేశారు. At the same time criminals మీద వెరీ హార్డ్ యాక్షన్. నక్సల్స్ని బాగా అణిచివేశాడు కదా, కరీంనగర్, అక్కడ వరంగల్, దానిలో ఆయన హార్డ్ యాక్షన్ తెలుస్తుంది. అట్ the same time ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళతో చాలా చైల్డిష్గా బిహేవ్ చేసేవాడు, చైల్డ్ లాగా వాళ్ళ బ్రదర్స్తో వాళ్ళతో చాలా ఫ్రెండ్లీగా ఉండేవాడు.
సో ఇంట్లో వాళ్ళతో జోవియల్ గా వండుకుంటూనే బయట నక్సలైట్ల ఉక్కుపాదం పట్టారని చెప్తున్నారు.
ఈ ఆయన డ్యూటీ చేసేవాడు, at the same time life కూడా he has enjoyed life also, a good life.
So ముఖ్యంగా అసలు ఇప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది అండి, ఇంత గొప్ప వ్యక్తిని కన్నారు మీరు, అంటే ఇంత ఈ విధంగా ఇన్స్పిరేషన్ తీసుకున్నారు చాలా మంది, ఇప్పటికీ కూడా ఆయన్ని గుర్తు చేసుకొని స్మరించుకొని ఆయన పుట్టినరోజు వేడుకలు చేసుకోవడానికి ఎంతమంది రావడం జరిగింది.
నాకు అంటే నాకు డివైన్ క్రియేషన్లో అదొక లీల, ఆయనది ఒకటి, ఆయన లైఫ్ ఒకటి డివైన్ క్రియేషన్. నేను అదే విధంగా నేను భావిస్తాను.
అమ్మా, మీరేమన్నా ఒక రెండు మాటలు చెప్పండి.
నేనేం మాట్లాడలేను ఎప్పుడు ఆయన గురించి. ఒక తల్లిగా నేను ఎప్పుడు ఒక బిడ్డగానే అప్పుడు ఇప్పుడు అనిపిస్తుంది. అదే ఆయన చెప్పినట్టు ఆయన చేసే పనులు, అది అటు యాక్షన్, ఆయన డ్యూటీలో అంత గట్టిగా ఉండేవాడు, అంత సాఫ్ట్ గా కూడా ఉండేవాడు. ఇంట్లో మా పిల్లలు అంటే చాలా ఇష్టం, ప్రేమించేవాడు అందరినీ. తన సబార్డినేట్స్ కూడా అంతే ప్రేమించేవాడు. ఆయన చిన్న దెబ్బ తగిలినా కూడా ఈయన చాలా బాధపడిపోయేవాడు. అది చూసుకునేవాడు, అటు క్రిమినల్స్ ని గట్టిగా పనిచేసేవాడు.
అమ్మా, నేను ఈ క్వశ్చన్ అడగొచ్చో లేదో తెలియదు, అంటే ఆయన ఎంత పెద్ద ఆఫీసర్ అయినా మీకు ఒక కన్న కొడుకు చిన్నప్పుడు సమానం అంతే కదా.
ఇప్పటికీ అలాగే ఫీల్ అవుతాను కదా.
కానీ అంటే ఆయన చనిపోయినప్పుడు అంటే ఎలా తెలిసింది మీకు, ఏంటి పరిస్థితి అప్పుడు ఎలా ఉంది?
ఎవరో ఇలాగే యాక్సిడెంట్ అని చెప్పారు నాకు. నేను వచ్చి చూసినప్పుడు నాకు ఆ సిచ్యువేషన్ లో ఒక నిమిషం వెనక్కి తిరిగి చూశాను. ఆయన రోడ్డు మీద ఉన్నారు, వ్యాన్ ఎక్కడో ఉంది, యాక్సిడెంట్ ఎలాగా అని. నాకు అలా హోల్స్ లాగా కనిపించింది అద్దానికి. అప్పుడు నాకు అర్థమైంది అటాక్ చేశారు అని.
బాడీ మీద బుల్లెట్స్, ఫ్యాన్ మీద హోల్స్ ఉన్నాయా?
బాలిడి కాదు, వ్యాన్ మీద హోల్స్ చూసి అది చూసినప్పుడు నాకు అటాక్ అని అర్థమైంది.
ఓకే.
ఆ తర్వాత నేను అంత కాన్షియస్ లో లేను, అంతవరకే నాకు గుర్తుంది.
మీకైతే యాక్సిడెంట్ అని చెప్పారు, కానీ వచ్చి చూడగానే ఆ వ్యాన్ మీద బుల్లెట్స్ అవన్నీ ఉండడము.
అప్పుడు నేను అటాక్ అని నాకు అర్థమైంది అంతవరకు. తర్వాత నేను ఇంకా అంత ఇదిలో లేను.
సరే.
నా పేరు రాజవర్ధన్ అండి. నేను ఉమేష్ చంద్ర ఫస్ట్ కజిన్ని. సో బాబాయ్ పిన్ని చెప్పినట్లు చిన్నప్పటి నుంచి అందరినీ అంటే కజిన్స్ అందరితోటి చాలా క్లోజ్గా చాలా ఫ్రెండ్లీగా ఉండేవాడు. సో ప్రతి సమ్మర్లో తను ఎంత బిజీగా ఉన్నా, అప్పుడు ఎస్పీగా ఉన్నా లేకపోతే ఏజీగా ఉన్నా కానీ కంపల్సరీగా మా ఊరు కూచిపూడి వచ్చి, అంటే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి ఎవ్రీ ఇయర్ కజిన్స్ అందరితో కలిసి కంపల్సరీగా క్రికెట్ ఆడి ఒక వారం రోజులన్నా ఖచ్చితంగా టైం స్పెండ్ చేసి, ఎవరన్నా రాలేమన్నా కూడా ఫోన్ చేసి ఎందుకు రారు మీరు, సమ్మర్లో ఖచ్చితంగా రావాల్సిందే అని చెప్పి అందరిని పిలిపించి అందరితో చాలా ఫ్రెండ్లీగా ఉండేవాడు. సో ఆ పర్టికులర్ ఈవెంట్ కోసం మేము అందరం ఇయర్ మొత్తం ఎదురు చూసేవాళ్ళం. సమ్మర్లో ఊరికి వెళ్ళాలి, అన్నయ్య వస్తాడు, అందరితో కలిసి ఆడుకోవచ్చు అనేది. అలానే కాదు, ఎవరికి ఏ ప్రాబ్లం ఉన్నా, పిన్నిలైనా బాబాయిలైనా ఎవరికైనా ఏ ప్రాబ్లం ఉన్నా కూడా తన దగ్గరుండి అన్ని తనే చూసుకునేవాడు. చాలా ఫ్రెండ్లీగా ఉండేవాడు. బయట ఎంత బాబాయ్ చెప్పినట్లు క్రిమినల్స్ తోటి ఎంత స్ట్రిక్ట్ గా ఉన్నా సబార్డినేట్స్ తోటి అంతే క్లోజ్ గా ఉండి వాళ్ళు సంతోషంగా ఉంటేనే డిపార్ట్మెంట్ లో బాగా పనిచేయగలుగుతారని నమ్మి వాళ్ళ వెల్ఫేర్ కోసం చాలా బాగా పనిచేశారు. సో అదే వాళ్ళు కూడా తిరిగి చూపించారు అనమాట. తనకు అవసరమైనప్పుడు ఎలాంటి యాక్షన్ చేయాల్సి వచ్చినా కూడా పోలీస్ డిపార్ట్మెంట్ ఆయన వెన్నంటి నిలిచి బాగా సపోర్ట్ చేశారు.
అంటే ఎలా తెలిసింది మీకు ఆయన చనిపోయింది?
నేను ఇక్కడ సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా పనిచేస్తాను. అప్పుడు ఇక్కడ రహమత్ కాంప్లెక్స్ లో ఆఫీస్ ఉండేది. అది తెలిసి ఇట్లా ఫోన్ చేస్తే, మా కజిన్ ఫోన్ చేస్తే ఇక్కడికి వచ్చి చూశాను. నేను వచ్చేటప్పటికి అంటే తన్ని హాస్పిటల్కి తీసుకెళ్లారు అప్పటికే. బట్ వెహికల్ ఇక్కడికి వచ్చింది. తర్వాత సీఎం గారు కూడా ఇక్కడికి వచ్చి మాట్లాడి తర్వాత హాస్పిటల్కి వెళ్ళారు. అట్లా చూస్తాను. Thank you.
నమస్కారం అండి, నా పేరు రాజ్ కుమార్, నేను పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాను. సార్ పేరు ఉమేష్ చంద్ర. ఉమేష్ చంద్ర అంటే సార్ చంద్రుడి కంటే గొప్పవాడు. నాకు తెలిసి ఈ ప్రపంచంలో ఎంతో మంది ఐపీఎస్ ఆఫీసర్లను చూసినా కానీ ఎవరైనా సరే సార్ తర్వాతనే, ఏ ఒక్కరికి కూడా అన్యాయం చేయలేదు సారు. సార్కి కులం మతం ఏది లేదు, అందరు నావాలనుకునేవాళ్ళు. ఇవాళ పోలీస్ డిపార్ట్మెంట్లో చూస్తే చాలా మంది వాళ్ళ వాళ్ళ కమ్యూనిటీ వాళ్ళని వెనకేసుకొస్తున్నారు, వాళ్ళకి న్యాయం చేస్తున్నారు, అదర్ కమ్యూనిటీ వాడికి అన్యాయం చేస్తున్నారు. చాలా బాధ అనిపిస్తుంది. కానీ వాళ్ళకి భగవంతుడి దగ్గర న్యాయం జరగదు. సార్కి మాత్రం 100% న్యాయం జరుగుతుంది. దేవుడి కంటే గొప్పవాడు సారు. ఎందుకంటే సార్ దగ్గర నేను పనిచేసిన కాబట్టి సార్ చాలా మందికి సహాయం చేశారు.
ఏ టైంలో చేశారండి?
ప్రమోషన్లు ఇప్పించడం కానీ,
ఏ టైంలో సార్ దగ్గర చేశారు?
సార్ దగ్గర 96లో 97లో పనిచేశాను నేను. సార్ దగ్గర పనిచేసినాను. సార్ ఎవరి మీద కూడా చిన్న కోపం కూడా ఉండేవాళ్ళు కాదు, అందరినీ గౌరవంగా ప్రేమించేవాళ్ళు. సార్ చాలా మందికి ప్రమోషన్స్, న్యాయం చేశారు. ఎవరికి అడిగింది కూడా అడిగింది ఇమీడియట్లీ సాయం చేసేవాళ్ళు. ఇవాళ ఆఫీసర్లు ఎవరు కూడా అట్లా చేయటం లేదండి. కానీ వాళ్ళకి జన్మ లేదు. ఎవరైతే పోలీస్ డిపార్ట్మెంట్లో చాలా మంది చిన్న వాళ్ళకి అన్యాయం చేశారో వాళ్ళకి జన్మ లేదు, వాళ్ళు దోసుకున్నది ఎక్కువైపోయింది. కానీ సార్ ఏ ఒక్క రూపాయి కూడా దోసుకోలేదు. మంచి పేరుంది సార్కి. సార్ దేవుడి కంటే గొప్పవాళ్ళు. ఎందుకంటే ఇటువంటి మంచి మనిషిని ఎవ్వరు మర్చిపోరు. నేను చెప్తున్నా, నేను కాదు చెప్పేది, ప్రతి ఒక్కరు చెప్తారు. ఎందుకంటే సార్ గురించి తెలిసిన వాళ్ళు కరీంనగర్లో పనిచేసినప్పుడు సారు ఎంతో మందికి సాయం చేశారు. పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, పబ్లిక్ కానీ, తర్వాత ఇప్పుడు షాపింగ్స్ పెట్టుకున్న వాళ్ళు కానీ, అదే విధంగా కడపలో వరదలు వచ్చినప్పుడు కానీ చాలా మందికి సాయం చేశారు సారు. సార్కి న్యాయం చేసేవాడికి ఎప్పుడు గౌరవిస్తాడు సారు. సారు మన చంద్రుడి కంటే చాలా గొప్పవాడు సారు. మాకు ఇట్లా మేము చనిపోయినా మేము అనుకోవట్లేదు, ఇప్పుడు కూడా మా హృదయాల్లో ఉన్నారు సారు. ఇంతమంది ప్రపంచంలో ఐపీఎస్ ఆఫీసర్లు చూసా కానీ సార్ అంత మంచితనము, సార్ అంత అభిమానము, సార్ అంత ప్రేమ అనురాగం ఎవ్వరికి లేదండి. నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఒక్కరికి కూడా అన్యాయం చేయలేదు. ఎవరికైనా అన్యాయం చేసిందంటే నేను సార్ తరపున క్షమాపణ అడుగుతా వాళ్ళ కాళ్ళు పట్టుకొని. ఇవాళ సార్ని మేము ఎవరు మర్చిపోలేదండి. ఇవాళ సార్ ఉంటే తెలంగాణ కాదు, ఏపీ కాదు, ఎనీ స్టేట్కి డీజీపీగా ఉండేవాళ్ళు, ప్లస్ సిబిఐ డైరెక్టర్ కూడా ఉండేవాళ్ళు సారు. సార్ తెలివి కింద ఎవ్వరు కూడా ఆయన తర్వాతనే సార్ కిందనే. సార్ అంత గొప్ప మనిషి ఈ ప్రపంచంలో లేడండి. సార్ గ్యారంటీగా ఎక్కడో ఒకసారి మళ్ళీ పుడతారు. సార్ లాంటి మంచి మనిషికి గ్యారంటీగా భగవంతుడు కూడా న్యాయం చేస్తాడు. ఎందుకంటే భగవంతుడి దృష్టిలో సార్ చాలా మంచివాడు, గొప్ప మనిషి. అలాంటి గొప్ప వ్యక్తిని ఈ రోజు ఎప్పుడు కూడా మర్చిపోకూడదండి. Sir congrats sir.
దాదాపు umesh chandra గారు మనల్ని వదిలిపెట్టి 25 సంవత్సరాలు అవుతుంది. సో 25 సంవత్సరాలు అయినా కూడా ఆయన పేరుతో ఒక పోలీస్ అకాడమీనే స్టార్ట్ చేసి ఆయన ఇన్స్పిరేషన్ తో ముందుకెళ్తున్నారు సార్. సో అసలు ఆయన అడిగి తెలుసుకుందాము, ఏంటి ఆయన ఏ విధంగా ఇన్స్పిరేషన్ తీసుకున్నారు అని చెప్పేసి.
అందరికీ నమస్కారం అండి. మేము యాక్చువల్గా సార్ చనిపోయింది 1999 సెప్టెంబర్ 4 తారీఖు చనిపోయారు. ఆ తర్వాత మీద ఒక ఆర్గనైజేషన్ స్టార్ట్ చేద్దాం అనుకుని 2014లో నవంబర్ 26వ తారీఖు సార్ అంత జెన్యున్ సార్ పేరు పైన ఒక ఏదైనా ఆర్గనైజేషన్ స్టార్ట్ చేయాలని చెప్పేసి ఉమేష్ చంద్ర పోలీస్ అకాడమీ అని ఒక ఆర్గనైజేషన్ స్టార్ట్ చేశాము 2014లో. సో 11 ఇయర్స్ అవుతుంది. 11 ఇయర్స్ నుంచి దాదాపుగా చాలా మంది పేదవాళ్ళకి సో ఫ్రీ, కొంతమంది ఫ్రీగా ఇప్పించాము. చాలా అతి తక్కువ ఫీజు తోటి ఎస్ఐ కానీ, కానిస్టేబుల్ కానీ, విఆర్ఓ కానీ, విఆర్ఏ కానీ, గ్రూప్ 4 కానీ, ఆర్ఆర్బి కానీ, ఇలా కాంపిటేటివ్ ఫీల్డ్లో నెంబర్ ఆఫ్ జాబ్స్ వచ్చినాయి. సో దాదాపుగా ఈ 11 సంవత్సరాల నుంచి మా ఆర్గనైజేషన్లో ఉమేష్ చంద్ర పోలీస్ అకాడమీ ఆర్గనైజేషన్లో దగ్గర దగ్గరగా 3000 మంది పైగా కానిస్టేబుల్ కానీ ఎస్ఐ కానీ సెలెక్ట్ అయ్యారు. మన ఏపీ కానీ తెలంగాణ రెండు రాష్ట్రాల్లో ప్రతి పోలీస్ స్టేషన్లో మనకు ఒక కానిస్టేబుల్ ఉంటారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారంటే ఉమేష్ చంద్ర పోలీస్ అకాడమీ ట్రైనింగ్ తీసుకోమని చెప్తానండి. అది చాలా గౌరవంగానే ఫీల్ అవుతున్నానండి. ఇదే విధంగా ఈ ఆర్గనైజేషన్ ని ఇంకొన్ని సంవత్సరాల పాటు ముందుకు తీసుకెళ్లాలని నా కోరిక భావిస్తున్నాను.
ఏంటి ఫైనల్ గా మీ లక్ష్యం ఏంటంటే సార్ నుంచి ఎలాంటి విషయాలు ఇన్స్పిరేషన్ గా తీసుకున్నారు?
సో సార్ అంటే young and dynamic leader. So ఆయన ఒక కొదమ సింహంలాగా పోరాడు అని చెప్తారు, నాకు కూడా తెలియదు యాక్చువల్గా. సో ఆయన ఉద్దేశంతో పోలీస్ అంటే ఉమేష్ చంద్ర లాగా ఉండాలి అంతే.
ఓకే,
అదే ఉద్దేశంతో మేము ఆర్గనైజేషన్ రన్ చేస్తున్నాం. Thank you, thank you, thank you very much brother, thank you very much.
thank you అన్న. successful గా రన్ అవ్వాలని కోరుకుంటున్నాను నేను కూడా.
I'm Kurra Narasimharao అండి. నేను రిటైర్డ్ డిఫెన్స్ అకౌంట్స్ డిపార్ట్మెంట్ ఆఫీసర్ని. At the time of demise of Umesh Chandra గారు, డెమైజ్ అని కూడా ఉపయోగించడం లేదు. ఈరోజే ఒక గ్రూప్ ఓపెన్ చేశాను, సియుసి ఎలైవ్, umesh chandra alive, ఇంకా జీవించే ఉన్నాడు అని. అందువలన ఆ వర్డ్ కూడా నేను ఉపయోగించకూడదేమో. 1999 I was in Visakhapatnam. ఆ రోజు నేను పేపర్లో మాత్రమే చూశాను. అంతక్రితం పేపర్లో ఈయన గురించి వింటూ ఉండేవాడిని, చదువుతూ ఉండేవాడిని. చాలా బాధేసింది, కళ్ళ మన నీళ్లు తిరిగిపోయినాయి ఆ రోజు. ఏంటంటే ఆయన గురించి చెప్పాలి అంటే పేరెంట్స్ ఇక్కడ 21 టైమ్స్ ఇక్కడ అందరూ డీజీలుగా ఉన్న టైంలో కూడా నేను ఇక్కడికి వచ్చి మాట్లాడాను. మాట్లాడటం అంటే భావజాలం, అది ఆ భావజాలం నుంచి అక్షరాలు అక్షరాలు మాటలు వస్తున్నాయి. ఉమేష్ చంద్ర గారి గురించి చెప్పాలి అంటే అతని కాళ్ళు రెండు నేలపైన, అతని చేతులు రెండు గన్నపైన, అతని తనువంతా దేశంపై అనురక్తి, అతని మనసంతా దేశభక్తి, నీతి న్యాయం ధర్మం అనే కంచెని కూల్చాలని ఎవరి మనసులోనైనా బీజం మొలకెత్తినా వాడి గుండెల్లో కనికరం లేకుండా గుళ్ళు దించేవాడిరా పోలీస్ అని రుజువు చేసినటువంటి అద్భుతమైన సిన్సియర్ డిసిప్లైన్ ఆఫీసర్. అంతేకాదు, పేదలకి ఎందరికో సహాయం చేస్తూ పేదల పాలిట ధర్మదేవతలా నర్తించినటువంటి ఆయన తాడిత పీడిత బడుగు బలహీన పేద ప్రజల సమాధులపై తమ ఆర్థిక పునాదులను నిర్మించుకుంటూ దోపిడీ వ్యవస్థ ఎదుగుతున్న తెలుగు సమాజంలో నేనున్నాను అంటూ ఆ దైవమే ఆయనలో ప్రవేశించి దైవాంశ సంభూతుడిగా వచ్చి ఎంత దుర్మార్గాన్ని నాశనం చేసినటువంటి అద్భుతమైనటువంటి పోలీస్ ఆఫీసర్. భగవంతుడు అన్ని చోట్లకే రాలేడు, కొందరు హృదయాల్లో ప్రవేశిస్తుంటాడు. అలా భగవంతుడు ఆయన హృదయంలో ప్రవేశించి ఉంటాడు. చరిత్ర పురాణాలు ఏవి తిరగేసినా బాలచంద్రుడు చిన్న వయసులోనే చంపేశారు, అభిమన్యుడిని చిన్న వయసులోనే చంపేశారు, అల్లూరి సీతారామరాజుని చిన్న వయసులోనే చంపేశారు, ఈ మహానుభావుడిని చిన్న వయసులోనే చంపేశారు. వీళ్ళంతా దైవాంశ సంభూతులని మనసా వాచా కర్మణ త్రికరణ శుద్ధిగా నేను నమ్ముతున్నాను. ఆయన ఒక వ్యక్తిగా ప్రవేశించి ఒక యుక్తిగా మారి ఒక శక్తిగా మారి ఉద్యమమై మహోద్యమమై పోలీసు వ్యవస్థకి రాబోయే 50 సంవత్సరాలకు కూడా ఉమేష్ చంద్ర పేరు రాగానే వెన్నులో బలం వచ్చే విధంగా ఆయన ప్రవర్తన, ఆయన నీతి నిజాయితీ అన్నీ ఉన్నాయని నేను నమ్ముతున్నాను. ఈరోజు కూడా ఈ పోలీసు వ్యవస్థ పటిష్టంగా ఉన్నది అంటే ఆయన ప్రోద్బలము, ఆయన ఉత్సాహము. నేను గుంటూరు వెళ్ళినప్పుడు కారులో సీటు బెల్ట్ పెట్టుకోకపోతే ఒక పోలీస్ కానిస్టేబుల్ ఆపినప్పుడు నేను దిగి సారీ అండి, నేను ఆఫీసర్ని పొరపాటును పెట్టుకోలేదని చెప్పి అందుకు ఆపలేదు, నేను అని చెప్పినప్పుడు నేను కూడా మీ వ్యవస్థలో నిబిడీకృతమై ఉన్నాను. ఉమేష్ చంద్ర గారిని అనగానే సెల్యూట్ సార్ అన్నాడు. నేను పోలీసుని కాదు అంటే పోలీసు వ్యవస్థలో కూడా ఆయన అంటే అంత నమ్మకం ఉంది గుంటూరులో ఆంధ్రాలో. ఓకే, ఆయన గురించి మనం చెప్పాలి అంటే మరి ఒక పద్యం ఉంది పౌరాణికంలో, దాన్ని ఈయనకి ఇంప్లిమెంట్ చేస్తున్నాను. దాని అర్థం ఏమిటంటే ధరణి గర్భం భూగర్భంలో దూరిపోవచ్చు, పాతాళానికి వెళ్ళి దాంకోవచ్చు, ఎక్కడో ఆఫ్రికా అడవుల్లో దాంకోవచ్చు, చైనాలో అమెరికాలో సపోర్ట్ చేయొచ్చు, కానీ ఎక్కడ దాంకున్నా మిమ్మల్ని ఏరి ఉరికమం ఎక్కిస్తాము అనే అర్థం వచ్చే విధంగా అది ఒక్కసారి చెప్తాను. ధరణి గర్భము దూరుగాక, ఒడి పాతాళంబునకే జరుగాక, ఆఫ్రికా అడవుల వెంకనే దాగుగాక, అమెరికా చైనాలే వాని రక్షణకు తోడుగా ఉత్తురేగాక, ముష్కర మోకలం బంధించి భారతమ్మకు బలి ఇచ్చెదము, మేము పోలీసులం, తెలుగు పోలీసులం. వందే మాతరం, వందే మాతరం. జై పోలీసు వ్యవస్థ, జై Umesh Chandra. Umesh Chandra is alive. ఇంకొక విషయం ఏంటంటే ఈ వీడియో ద్వారా మీరందరికీ పబ్లిసిటీ ఇచ్చి భావి తరాలు కూడా ఉమేష్ చంద్ర లాగా నీతి నిజాయితీగా ఉండే ఆఫీసర్లుగా రావాలని, ఆయన పేరు చిరస్మరణీయంగా చేయాలని, ఇది వ్యవస్థీకృతం కావాలని, ఇలాంటి వ్యవస్థకు ప్రభుత్వం నుంచి, పోలీసుల నుంచి, ప్రజల నుంచి కూడా సహకారం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీడియా అందరినీ అర్థిస్తున్నానండి. జై.
ఇంకో విషయం అండి, మీకు ఉమేష్ చంద్ర గారితో డైరెక్ట్ గా ఎప్పుడైనా పరిచయం ఉందా?
డైరెక్ట్గా లేదు, ఆయన బుక్స్ అన్ని చదివాను నేను.
ఓకే, అంటే ఎందుకని ఇంత అభిమానం? అంటే ఆయన ఒకవేళ ఆయన చనిపోయినప్పుడు మీ పరిస్థితి ఎలా ఉంది?
కుళ్ళిపోయిన వ్యవస్థలో అద్భుతమైనటువంటి మనిషి నిలబెట్టాలని వాడు ఎవడైనా చూడలేదు, అవసరమైతే ఎవరినైనా మినిస్టర్స్ ఎవరినైనా తీసుకొచ్చి బంధించగలిగినటువంటి అలాంటిది. నా భావజాలం కూడా ఒక రకమైన విప్లవాత్మకమైన భావజాలం, బాగా షింక్ అయినాయి, సింక్రనైజ్ అయినాయి. అందువలన I like him. That's all.
మరి ఇంత అభిమానించే వ్యక్తి సడన్ గా చనిపోయారని తెలిసినప్పుడు మీ పరిస్థితి ఎలా ఉంది? మీరు
ఏడ్చానంటున్నాను, ఏడ్చుకున్నాం ఆ రోజున. ఎందుకంటే ఉమేష్ చంద్ర గారితో పాటు ఇంకొకళ్ళని షూట్ చేశారు అక్కడ నక్సెస్ లో. వాళ్ళ మిస్సెస్కి మేము ఉండే ఏరియాలో సైట్ ఇచ్చారు అక్కడ వైజాగ్లో. అవన్నీ తెలుసు. తెలిసిన తర్వాత ఎందుకంటే ఎన్ని పనులు ఉన్నా కానీ 21వసారి ఇక్కడికి వస్తున్నానంటే అర్థం చేసుకోండి. ఓకే,
ఎక్కడున్నా ఆయన పుట్టినరోజుకు మాత్రం ఇక్కడికి వస్తారు.
పుట్టినరోజుకి వర్ధంతికి కూడా అది అన్ని చోట్ల అది.
వర్ధంతికి కూడా.
అంటే ఆ తల్లిదండ్రులకి, ఆ కుటుంబానికి, వాళ్ళ త్యాగానికి ఈ సభాముఖంగా వందనం చేస్తున్నామండి. అది పోలీసు వ్యవస్థకే ఒక ఊపిరి అంతే.
Thank you.
దర్శాలు.
ఇంత మంచి వ్యక్తి, మీరైతే ఏడుస్తున్నారు ఆయన గుర్తు తెచ్చుకొని, ఎందుకు అంత అభిమానం?
మాకు ముందుగా చెప్పాలంటే ఆయన గురించి మాట్లాడాలంటే చెప్పులు ఇప్పి కూడా మాట్లాడాలి. భగవంతుడైన ఆయన ఇలాంటి వాడు అంటే మేము కూడా ఆయనకు ఎవరో మేము తెలియదు, మేము ఎవరో తనకు తెలియదు. ఆయన ఒక్క చిన్న స్లోగన్ చూసి చనిపోయిన తర్వాత ఆయన చనిపోయిండని కూడా నాకు తెలియదు. వాళ్ళ ఫాదర్ వాళ్ళు ఒక వర్ధంతి రోజు క్యాలెండర్ లో ఒక నిరుపేదకు ఎప్పుడైతే న్యాయం జరుగుతుందో ఆ రోజే తన ఒక రోజు కర్తవ్యము చేసిన లెక్క అని పోలీస్ వాళ్ళ గురించి తను చెప్పిన వాక్యం చూసి నేను అతన్ని కన్సల్ట్ అయ్యాను. నేను చాలా కష్టాలలో ఉండింటి. ఆయన ఎలాంటి వాళ్ళంటే ఎందరో పుడుతుంటారు, ఎందరో చేస్తుంటారు. కాకపోతే ఇలాంటి వాళ్ళు చెడ్డ వాళ్ళు పుట్టినప్పుడు ఒక తార రాలిపోతది, మంచి వాళ్ళు పుట్టినప్పుడు ఒక తార వెలుగులు ఆకాశంలో వెలుగొందుతది. అట్లాంటి గొప్ప మహనీయుల వ్యక్తులలో umesh chandra గారు ఒకరండి. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు ఎప్పుడో ఎక్కడో పుడతారు, కూటికో నూటికో ఒకళ్ళు పుడతారు అన్నట్టుగా తను మన దగ్గర పుట్టి తను స్వర్గస్థులై కూడా ఇంకా బ్రతికే ఉంటారు, ప్రతి ఒక్కళ్ళ గుండెల్లో బ్రతికే ఉంటారు తను. ఆయన గురించి మాట్లాడాలంటే కూడా నేను అంత స్థాయికి ఎదగలేదు. కాకపోతే ఈ రోజు తను పుట్టినరోజు అని నేను పరుగు పరుగున వచ్చినా కొంచెం ఆలస్యం అయిపోయింది. తను చనిపోయినా గానీ తను బ్రతుకున్నట్టేనండి ఎప్పటికీ ఎప్పటికీ. తను ఇలాంటి వాళ్ళే అమరులుగా నిలిచిపోతారు భూమి పైన. న్యాయం ధర్మము ఈ రోజులలో లేరు. తను మరణించినా గానీ న్యాయం అనేది ఎన్నాళ్ళైనా సరే ఉంటుందండి.
ఏంటమ్మా ఇంత ఎమోషనల్ అయ్యి ఏడుస్తున్నారు, ఏంటి అసలు?
అంటే నాదో పెద్ద స్టోరీ అండి. నాకు ఎవరు అంటే మా వాళ్ళే నన్ను చాలా ఘోరంగా హింసించారు, పోలీస్ స్టేషన్ లో పొంటి తిప్పించారు. నాకు ఎక్కడ ఏమీ ఆధారం దొరకకపోతే ఆయన వర్ధంతి ఒక క్యాలెండర్ చూసి దానిపైన ఉన్న స్లోగన్, ఎప్పుడైతే ఒక నిరుపేదకు న్యాయం జరిగిన రోజే పోలీసు నిజమైన కర్తవ్యం జరిగినట్టుగా అన్న ఒక స్లోగన్ తోటి నేను వాళ్ళని అప్రోచ్ అయ్యాను. ఆ చిన్న స్లోగన్ వల్లనే నాకు ఈ రోజు స్వేచ్ఛగా ఉన్నాను. లేకుంటే మా ఆస్తులు పోయినా, మనుషులు పోయినా, ఎందరు పోయినా గానీ కనీస ధర్మంగా మనిషి బ్రతికేది ఉంటుంది. అది ఒకటి నాకు ఆయన మరణించినా గానీ కల్పించిండని శతకోటి వందనాలు వేడుకోవడానికి ఇవాళ వచ్చాను నేను ఇక్కడికి. అందుకే ఈ రోజు నేను ఈ మండు టెండల్లో కూడా ఆయన గురించి ప్రతిసారి నాకు ఏది దొరికినా ఇక్కడికి వరకు వచ్చి నేను నివాళులు అర్పించుకుంటాను తనకి. తను మరణించినా బతికే ఉంటాడు ఎప్పటికీ.
అంటే తనతో పరిచయం లేకపోయినా ఆయన చనిపోయాడని అంటే ఒక్క స్లోగన్ మీ లైఫ్ ని మార్చిందని చెప్తున్నారు.
నా లైఫ్ ని మార్చేసింది ఆయన ఒక్క స్లోగన్. దాని కారణంగా ఎప్పుడు umesh chandra గారు మరణించలేరు, ఎప్పుడు బతికే ఉంటారు.
వస్తూనే ఉంటారమ్మా ప్రతిసారి ఆయన పుట్టినరోజుకి వద్దని.
ఖచ్చితంగా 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 నాకు సార్ ఇన్విటేషన్ పంపిస్తూనే ఉంటారు, నేను ఖచ్చితంగా వస్తూనే ఉంటాను. నాకు ఇప్పటికీ కూడా ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కాకపోతే నాకు విముక్తి కలిగించింది ఈ ఒక్క స్లోగన్. ఇలాంటి వాళ్ళు మళ్ళీ పుడతారో లేరో కూడా తెలియదు. Thank you.